Good morning. నేను ఇవాళ విజయవాడ నుంచి చేస్తున్నాను ఈ ప్రోగ్రాము. వే టు న్యూస్ అని ఒక న్యూస్ యాప్ ఉంది, చాలామందికి తెలిసే ఉంటుంది. వే టు న్యూస్ ఇప్పుడు probably the largest short news app in the country. వాళ్ళు ఇవాళ విజయవాడలో ఒక కాంక్లేవ్ నిర్వహిస్తున్నారు, లుకింగ్ ఎ డికేడ్ అహెడ్ అనే పేరుతోటి. అందులో రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన వాళ్ళు చాలామంది పార్టిసిపేట్ చేస్తారు. అలాగే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కూడా కొన్ని సెషన్స్ ఏవో పెట్టారు. అందులో చంద్రబాబు నాయుడు గారితో కూడా ఇంటరాక్షన్ ఉంది. ఆ ఇంటరాక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి నేను విజయవాడ వచ్చాను. అది వాళ్ళు ఎప్పుడవుతుందో తెలియదు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ గారి ప్రమాణ స్వీకారోత్సవానికి ఢిల్లీ వెళ్ళారు. అది అరౌండ్ 10-11 అవుతుంది కాబట్టి బహుశా మధ్యాహ్నానికల్లా తిరిగి వస్తారనుకుంటాను. సో ఆఫ్టర్నూన్ సెషన్ ఉండొచ్చు ఆయనతోటి. సో ఇవాళ వచ్చినటువంటి వివిధ వార్తలను చూస్తుంటే ఒకటి ఆసక్తికరంగా కనిపించింది. అదేంటంటే వైఎస్ షర్మిల గారి క్లెయిమ్. ఏమిటి ఆవిడ క్లెయిమ్ అంటే, జగన్మోహన్ రెడ్డి కాదు, నా కొడుకు రాజారెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడు అని చెప్పింది ఆమె. ఎంతమంది మొత్తుకున్నా కూడా దీన్ని మార్చలేరు అనంది. ఎందుకు ఈ మాటలు అందంటే ఇది రియాక్షన్ అన్నమాట. మొన్న కర్నూలులో ఆవిడ పక్కన నిలబడి ఉన్నాడు ఆవిడ కొడుకు రాజారెడ్డి. ఆ సందర్భంలో సహజంగానే కొన్ని రూమర్స్, స్పెక్యులేషన్ వచ్చింది. ఏమని, షర్మిల గారు తన కొడుకును కూడా రాజకీయాలకు తీసుకొస్తోంది అని. ఆవిడ అడిగితే కూడా అవసరమైనప్పుడు వస్తాడు అనంది. రూల్ అవుట్ చేయరు కదా జనరల్గా రాజకీయ నాయకులు వాళ్ళ ఫ్యామిలీస్. సో దాని మీద అపారెంట్లీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో కూడా రియాక్షన్ వచ్చినట్లుంది. నువ్వెవరు, ఈ రాజారెడ్డి ఎవరు, మా జగనన్నే అసలు సిసలైన వారసుడు వైఎస్ఆర్సీపీకి అని, సారీ వైఎస్ రాజశేఖర రెడ్డికి అని. దాని మీద రియాక్ట్ అవుతూ షర్మిల మాట్లాడిన మాటలు అన్నమాట ఇవి. నా కొడుకు ఇంకా రాజకీయాల్లో అడుగే పెట్టలేదు, అప్పుడే వైకాపా ఇంతలా స్పందిస్తుందంటే అర్థం ఏంటి, అంత భయమా బెదురా అనేది వాళ్ళకే తెలియాలి అని కామెంట్ చేసింది. ఈ సందర్భంగా ఆవిడ చెప్పిన ఒక మాట ఏంటంటే, నేను గతంలో కూడా మెన్షన్ చేశాను ఇది, షర్మిల అనిల్ గారి కొడుకు పేరు రాజారెడ్డి ఎట్లా అవుతుంది, వైఎస్ రాజారెడ్డి అసలు ఎట్లా అవుతుంది అని. సో పొలిటికల్ లెగసీ కోసమే ఈ పని చేశారు అని కూడా కామెంట్ చేశాను. ఆవిడేం చెప్తున్నారంటే దానికి, మా నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారే స్వయంగా నా కొడుక్కి వైఎస్ రాజారెడ్డి అని నామకరణం చేశాడు అని చెప్పింది. రాజారెడ్డి అని నామకరణం చేశాడు, వైఎస్ అని పెట్టాడో లేదో తెలియదు కానీ. తర్వాత చంద్రబాబు నాయుడు చెప్తే తీసుకురమ్మంటే ఈవిడ తన కొడుకుని రాజకీయాలకు తీసుకొస్తోంది అని రాశారట ఇది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో. ఇందుకోసం ఒక వీడియోను కూడా మార్ఫింగ్ చేశారు. అది చూసి నాకు నవ్వొచ్చింది అని ఒక మాట ఉంది. ఓకే, చంద్రబాబు నాయుడు గారు చెప్తే నేను నా కొడుకుని రాజకీయాల్లోకి తీసుకొచ్చాను అని అనుకుందాం. మరి ఎవరు చెప్తే మీరు అంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ వాది అయినటువంటి సిపి రాధాకృష్ణన్ గారికి మద్దతు ఇచ్చారు, ఓటేశారు, సమాధానం చెప్పాలి అని డిమాండ్ చేసింది ఆవిడ. ఈ సందర్భంగా ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ కూడా రైజ్ చేసింది. అదేంటంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ వాది, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, జీవితకాలం పాటు కాంగ్రెస్లోనే ఉన్నాడు. ఆయన జీవితకాలం పాటు బీజేపీని వ్యతిరేకించాడు. అటువంటి బీజేపీకి ఆయన రాజకీయ వారసత్వం నాది అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా మద్దతిస్తున్నాడు, వాళ్ళ క్యాండిడేట్కి ఎట్లా ఓట్లేస్తాడు? ఆయన బతికుంటే, అంటే వైఎస్ఆర్ గారు బతికుంటే జగన్ చేసిన పనికి అవమానంతో సిగ్గుతోటి తలదించుకునేవారు అని కూడా కామెంట్ చేసింది. ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ కూడా రైజ్ చేసింది. ఇది గతంలో నేను చాలాసార్లు చెప్పాను. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వానికి, ఆయన వైఖరికి ఇది ఒక నిదర్శనం. అదేంటంటే, గతంలో అంటే 2010 ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమని ఆరోపణ చేశాడంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది అకాల మరణం, దుర్మరణం, అయితే అది యాక్సిడెంటల్. కానీ అప్పట్లో జగన్ గారు ఆయన మద్దతుదారులు ఏమనేవారంటే, దీని వెనక పెద్ద కుట్ర ఉంది అని. ఏమిటా కుట్ర అంటే, రిలయన్స్ వాళ్ళు దీని వెనకున్నారు, ఆయన హెలికాప్టర్ క్రాష్ వెనక అని సాక్షిలో కూడా వేసుకున్నారు విస్తృతంగా. ఓకే, ఆయన ఏదో ఒక అనుమానాన్ని వ్యక్తం చేశాడు, లేక ఆరోపణ చేశాడు. మరి కొడుకై ఉండి అంత సీరియస్ ఆరోపణ చేసిన తర్వాత ఎట్లా వ్యవహరించాలి ఆయన? అదే వ్యక్తి మళ్ళీ అదే రిలయన్స్ గ్రూప్కి చెందినటువంటి పరిమళ్ ధీరజ్లాల్ నత్వానీ గారికి రాజ్యసభ సీట్ ఇచ్చాడు. అసలు పరిమళ్ నత్వానీకి జగన్మోహన్ రెడ్డి గారికి లేక రిలయన్స్కి వైసీపీకి సంబంధం ఏంటి? ఏ రకమైన సంబంధం ఉంది? మామూలుగా ఇచ్చినా కూడా అది ప్రశ్నార్థకం. Especially in the backdrop of Jaganmohan Reddy గారి ఎలిగేషన్స్, చాలా సీరియస్ ఎలిగేషన్ చేశారు అప్పట్లో. ఎందుకంటే రిలయన్స్ వాళ్ళకి అక్కడ కృష్ణా గోదావరి బేసిన్లో ఈయన ఏదో వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వలేదు ముఖ్యమంత్రిగా ఉండగా, రాయల్టీ కూడా డిమాండ్ చేశాడు, ప్రజలకి మేలు చేద్దామని రాష్ట్రానికి మేలు చేద్దామని పాపం ఆయన కష్టపడితే వాళ్ళు కుట్ర పన్ని హెలికాప్టర్ క్రాష్ చేసి ఆయన్ని చంపించారు అని చెప్పి తీవ్రాతి తీవ్రమైన ఆరోపణ చేశారు. మరి అంత తీవ్రమైన ఆరోపణ చేసినప్పుడు వాళ్ళ పట్ల మీ వైఖరి ఎట్లా ఉండాలి? వాళ్ళ గ్రూపులో డైరెక్టర్ అయినటువంటి పరిమళ నత్వానీ గారు, పరిమళ నత్వానీ గారికి వ్యక్తిగతంగా ఏమి పెద్ద గుర్తింపు లేదు. రిలయన్స్ గ్రూప్ తోటి, అసోసియేషన్ తోటి ఆయన గుర్తింపు. ఎందుకంటే రిలయన్స్ వాళ్ళకి చాలామంది ఎంపీలు మద్దతు పలుకుతారు, కానీ వాళ్ళు కూడా సొంతంగా కొంతమందిని ఇట్లా పంపించుకుంటారు. అందులో ఈ పరిమళ నత్వానీ గారు ఒకడు, గుజరాత్కి చెందినవాడే. అంతకుముందు జార్ఖండ్ నుంచి రాజ్యసభకి ఎన్నిక చేయించారు ఇదే రిలయన్స్ వాళ్ళు. ఆ తర్వాత 2020లో అనుకుంటాను జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి రాజ్యసభ సీట్ ఇప్పించుకున్నారు. ఆయనకి ఆంధ్రప్రదేశ్కి ఏ రకమైన సంబంధం లేదు. 2020 నుంచి ఇప్పటి వరకు 5 ఏళ్ళు అవుతుంది కదా, ఆయన ఈ రాష్ట్రానికి సంబంధించి ఏమి చేశాడు అంటే ఏమి చేయాలా, అసలు ఎప్పుడు రాష్ట్రానికి రాలా. ఒక్కసారి అనుకుంటాను ఆయన వచ్చి తాడేపల్లి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసింది. అంతకు మించి ఆయనకి ఎటువంటి సంబంధము లేదు. అటువంటి వ్యక్తికి ఇచ్చాడు. దాన్ని ఇప్పుడు షర్మిల గారు పాయింట్అవుట్ చేస్తున్నారు. కరెక్టే అది. ఈ విషయంలో ఇంకొకటి మెచ్చుకోవాల్సింది ఏమిటంటే, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇంకెవరు కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో షర్మిల అంత పాయింటెడ్గా, అంత షార్ప్గా, అంత రెలవెంట్గా క్వశ్చన్స్ రైజ్ చేయలేరు. ఆ విషయంలో మాత్రం ఆవిడ చాలా ఆర్టికులేట్, చాలా పవర్ఫుల్ కూడా. వేరే రకంగా ఆవిడ కానీ, ఆవిడ నాయకత్వం వహిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ పెద్దగా ఇంపాక్ట్ ఏమీ క్రియేట్ చేయడం లేదు ఏపీలో, అందరికీ తెలిసిన విషయమే. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని పాయింటెడ్ క్వశ్చన్స్ వేయడంలో మాత్రం షర్మిల గారికి మించిన వాళ్ళు ఇంకొకళ్ళు లేరు. నిన్న మాట్లాడిన మాటలో కూడా ఆవిడ రైజ్ చేసిన ప్రతి పాయింట్ కూడా కరెక్టే. వైఎస్ఆర్ వారసుడు అని చెప్పుకుంటే మరి బీజేపీకి దూరంగా ఉండాలి. కానీ బీజేపీతో చేతులు కలుపుతున్నారంటే మీది ఎట్లా వైఎస్ఆర్ వారసత్వం అవుతుంది అనేది ఒక రెలవెంట్ క్వశ్చన్. అదేవిధంగా తండ్రిని చంపింది వీళ్ళు అని చెప్పి అదే రిలయన్స్ వాళ్ళకి రాజ్యసభ సభ్యత్వం ఉచితంగా ఎందుకు ఇచ్చాడు ఈయన అనేది కూడా ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్. అయితే మొత్తంగా ఏమిటంటే, ఎవరు ఎన్నన్నా షర్మిల గారు మిగతా విషయాల్లో ఎంత కరెక్ట్గా ప్రశ్నలు వేసినా వైఎస్ వారసత్వం, వైఎస్ రాజకీయ వారసత్వం ఇవాళ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిదే, అందులో డౌట్ లేదు. ఎందుకంటే వైఎస్ అభిమానులంతా మ్యాక్సిమం మెజారిటీ జగన్ వెనకే ఉన్నారు, షర్మిల గారి వెనక లేరు. అందుకనే ఆవిడ పార్టీకి అంత ట్రాక్షన్ కూడా రావట్లా. షర్మిల గారు క్లెయిమ్ చేసుకోవచ్చు, కానీ వైఎస్కి నేనే చాలా ఇష్టరాలని, లేక వైఎస్ ఐడియల్స్ని నేనే ముందుకు తీసుకెళ్తాను అని చెప్పొచ్చు ఆవిడ. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం వైఎస్ యొక్క రాజకీయ వారసత్వం జగన్మోహన్ రెడ్డి గారికే ఉన్నది.